Hi friends, MM life time ఛానల్కి స్వాగతం. ఈరోజు నూట అరవై ఆరు గజాల డబల్ బెడ్రూమ్ హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాను. One sixty six square yards two B H K house. ఈ హౌస్ ముందట వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. రాజీవ్ రహదారికి ఒక మూడు వందల మీటర్లు ఉంటుంది. ఇంతకీ హౌస్ ఎక్కడ అనుకుంటున్నారా? పెద్దపల్లిలో చైతన్య కాలనీలో ఉంది. ఇళ్ళ మధ్యలోనే ఉంది. ఈ ఇంటి చుట్టూ చాలా హౌజెస్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. ఈ ఇల్లు వచ్చేసి బిల్డర్ కన్స్ట్రక్షన్. హౌస్ విషయానికి వస్తే హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. ముందట వచ్చేసి కార్ పార్కింగ్కి స్పేస్ కూడా ఉంది. హౌస్లో వచ్చేసి హాల్ మరియు డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్లకి అటాచ్డ్గా రెండు వాష్రూమ్స్ ఉన్నాయి. వాష్రూమ్స్ వచ్చేసి మొత్తం త్రీ ఇచ్చారు. ఒకటి స్టెప్స్ కింద ఉంది. రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్గా రెండు వాష్రూమ్స్ ఉన్నాయి. ఒకటి వెస్ట్రన్ స్టైల్లో ఉంది, రెండు ఇండియన్ స్టైల్లో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి కిచెన్, పూజ గది రెండు వేరువేరుగానే ఉన్నాయి. హౌస్లో వెంటిలేషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. హౌస్ ఫాల్ సీలింగ్ వచ్చేసి సింపుల్గా చాలా బాగుంది. ఈ హౌస్ని హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్లో యూజ్ చేసిన ప్రతి ఒక్క మెటీరియల్ వచ్చేసి మంచి క్వాలిటీతో ఉన్న మెటీరియల్ని యూజ్ చేశారు. వాటర్కి అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఏ సీజన్లో అయినా వాటర్ ఫుల్గానే ఉంటాయి. ఈ ఇల్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఏమైనా ఉంటే చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఎవరైనా తీసుకుంటే మొత్తం కంప్లీట్ చేసి హౌస్ ఇస్తారు. ఈ ఇంటికి లోన్ కూడా వస్తుంది. జీ ప్లస్ వన్కి పర్మిషన్ కూడా ఉంది. చుట్టూ ఎలాంటి చెరువులు కానీ గుంతలు కానీ ఏమీ లేవు. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్పిటల్స్ కానీ అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. ఈ ఇంటికి వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబులే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి అనుకున్నా అమ్మాలి అనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.